హాయ్ ఫ్రెండ్స్, Indo Tibetan Border Police Force నుంచి iti చేసిన కొన్ని ట్రేడ్లకు ఒక అద్భుత అవకాశం అయితే వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు ఐ.టి.ఐలో కార్పెంటర్ కానివ్వండి, అలాగే ప్లంబర్ కానివ్వండి, అలాగే మ్యాషన్ కానివ్వండి, ఈ ట్రేడ్లకి చాలా తక్కువ తక్కువ పోస్టులు ఎప్పుడో వస్తూ ఉంటాయన్నమాట. కానీ ఈసారి ఐటీబీపీ నుంచి అయితే చాలా అద్భుతమైన notification వచ్చింది. సో ఫ్రెండ్స్, ఈ మూడు ట్రేడ్లలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అది కూడా పర్మనెంట్ జాబ్స్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి కార్పెంటర్ ట్రేడ్ చూసుకున్నట్లయితే టోటల్గా డెబ్బై ఒక్క వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో అబ్బాయిలకి అరవై ఒకటి, అమ్మాయిలకి పది వేకెన్సీలు, టోటల్గా డెబ్బై ఒక్క వేకెన్సీలు ఉన్నాయి. అలాగే ప్లంబర్ ట్రేడ్ కనుక చూసుకున్నట్లయితే టోటల్గా యాభై రెండు వేకెన్సీ ఉన్నాయి. ఇందులో అబ్బాయిలకి నలభై నాలుగు, అమ్మాయిలకి ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, అలాగే మనకి మ్యాషన్ ట్రేడ్ చూసుకున్నట్లయితే టోటల్గా అరవై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. యాభై నాలుగు వేకెన్సీలు అబ్బాయిలకి, పది వేకెన్సీలు అమ్మాయిలకి ఉన్నాయి. ఇక ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చూసుకున్నట్లయితే టోటల్గా పదిహేను వేకెన్సీలు ఉన్నాయి. అందులో పద్నాలుగు అబ్బాయిలకి, ఒకటి అమ్మాయికి ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఎంత మంచి notification అయితే దాదాపుగా ఈ మూడు ట్రేడ్లకి నేను ఇప్పుడు వరకు చూడలేదు. చాలా ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి. కార్పెంటర్ కానీ, ప్లంబర్ కానీ, మ్యాషన్ కానీ ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వదులుకోకండి. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ notification మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ notification కి అప్లై చేయాలంటే పద్దెనిమిది ఇరవై మూడు సంవత్సరాల మధ్యలో ఉండాలి. అలాగే S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఈ notification అనేది అందుబాటులో ఉంటుంది. ఇక దీనికి వన్ ఇయర్ ఐ.టి.ఐలో వన్ ఇయర్ అనమాట. అదే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో కార్పెంటర్ కానీ, మ్యాషన్ కానీ, ప్లంబర్ కానీ, లేదా ఎలక్ట్రీషియన్ కానీ. సో ఫ్రెండ్స్, అంటే ఇక్కడ మూడు ట్రేడ్లు ఉన్నాయి కాబట్టి వన్ ఇయర్ ఇచ్చారు. మ్యాషన్ వన్ ఇయర్ ఉంటుంది, కార్పెంటర్ వన్ ఇయర్ ఉంటుంది, ప్లంబర్ వన్ ఇయర్ ఉంటుంది. ఇక ఎలక్ట్రీషియన్ వచ్చేసరికి రెండు సంవత్సరాల ట్రేడ్ అనమాట. సో ఫ్రెండ్స్, కేవలం iti చేస్తే సరిపోతుంది. అప్రెంటిస్షిప్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఏమీ అవసరం లేదు. ఇక కట్ ఆఫ్ డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకి మీరు పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకి కాల్కులేట్ చేసుకోండి. పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకి మీ యొక్క ఏజ్ పద్దెనిమిది ఇరవై మూడు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఒకవేళ ఎక్కువ ఉన్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్తో మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక మనకి ఇది ఏ విధంగా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లై చేస్తాం అనమాట. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు వీలైనంత తొందరలో ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మనకి పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అలాగే పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు మన ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా రేపటి నుంచి అయితే అప్లికేషన్ ఓపెన్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయండి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, అలాగే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది, రిటన్ ఎగ్జామ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, తర్వాత ట్రేడ్ టెస్ట్ ఉంటుంది, తర్వాత డీటెయిల్డ్ మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ తర్వాత మిమ్మల్ని డైరెక్ట్గా జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.